వీఎన్ఎన్ న్యూస్కు స్వాగతం నా పేరు కిరణ్ కుమార్ ఇప్పుడు హెడ్ లైన్స్ విశాఖ స్టీల్ ప్లాంట్లో తొలగించిన వారిని వెంటనే తీసుకోవాలని డిమాండ్ పల్లా శ్రీనివాసరావు స్థానిక ఎమ్మెల్యే ఏదైతే స్టీల్ ప్లాంట్లో నిర్వాసితుల్ని తొలగిస్తున్నారు అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వారు ఏదైతే సబ్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ద్వారా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఆధ్వర్యంలో జరిగినటువంటి జాయినింగ్స్ సంబంధించి చాలా మందిని తొలగిస్తున్నారని చెప్పేసి వస్తుంది మా దృష్టి కూడా కొంతమందిని తొలగించినట్టుగా మా దృష్టికి రావడం జరిగింది వెంటనే నిర్వాసితులకు సంబంధించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి సిఎండి గారికి చెప్పించడం జరిగింది నిర్వాసితులు ఎవరైతే ఆర్ కార్డ్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగించినటువంటి ఎవరున్నా సరే వాళ్ళు మళ్ళీ తీసుకోవాలి అని క్లియర్గా వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది అలాగే నిర్వాసితులు అంటే వాళ్ళకి ప్రభుత్వం ఒక పర్మనెంట్ ఉద్యోగం వచ్చే వరకు కూడా అటు మెయింటెనెన్స్లో సెమీ స్కిల్లో అన్ స్కిల్లో పర్సెంట్ ఇవ్వాలని ఒక ఆలోచన చేయడం జరిగింది ఇది చాలా రోజులు బట్టి కూడా జరుగుతున్నటువంటి ప్రక్రియ అయితే నిన్న మొన్న ఈ స్ట్రైక్ లో పార్టిసిపేట్ చేశారని కొంతమంది కార్మిక సంఘ నాయకులు వైసీపీకి అనుబంధంగా ఉన్నటువంటి వారు వారు కొంతమంది నాయకుల్ని ఆ కార్మికుల డిపిస్ ముఖ్యంగా డిపిస్ని వాళ్ళకి వాళ్ళ వాళ్ళ యొక్క అమాయకత్వాన్ని చూసి ఆ స్ట్రైక్ లో ఉండేటట్టు చేశారు దానివల్ల కొంతమందిని ఆపేయడం జరిగిందని చెప్పేసి మా దృష్టికి వచ్చింది కనుక వాళ్ళందరినీ తిరిగి విధుల్లోకి చేర్పించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను రాష్ట్రాల్లో నడుస్తుంటే ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆ రోజు వాజ్పేయి గారు కీర్తిశ్వర్ వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్గా ఎర్రనాయుడు గారు కీర్తి చేసిన వారు కేంద్ర మంత్రిగా స్థానికంగా ఎంఎస్ మూర్తి గారు వాళ్ళ ఎంపీగా ఉండే వాళ్ళందరూ కృషితో ఈరోజు ప్లాంట్కి పదమూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు తీసుకొచ్చి లాభాల్లో నడిచేటట్టుగా చేయగలిగా మళ్ళీ ఈరోజు కూడా యాదృచ్ఛికంగా లేకపోతే దైవదేనం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు అలాగే బీజేపీ ప్రభుత్వం అక్కడ ఉంది ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు అలాగే కీర్తి చేసిన ఎర్రనాయుడు గారు వాళ్ళ అబ్బాయే ఈరోజు రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు అలాగే ఎంఎఎస్ మూర్తి గారు కీర్తిశైషిల్ ఎంఎస్ మూర్తి గారు మనోడు శ్రీభర్త్ గారు ఎంపీగా ఉన్నారు మొత్తానికి వాళ్ళ ఆదిలోనే ఆ కాంబినేషన్లోనే ఈరోజు మళ్ళీ మనం పద్నాలుగు వేల నలభై కోట్లు తేడం జరిగింది కనుక మా ఎన్డీఏ కుటుంబ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ రాష్ట్ర బీజేపీ నాయకత్వం కానీ అందరితో ఒకే ఒక ఆలోచన ల్యాండ్ను పరిరక్షించాలి దానికోసమే ఈరోజు పద్నాలుగు వేల నలభై కోట్లు తేడా జరిగింది మిగతా అలాగే అలాగే అక్కడ ఉన్నటువంటి మేము అన్నది ఇక ఆ డబ్బులు తీసుకొచ్చినటువంటి బాధ్యత మాది పూర్తి చేసాం కనుక ఎలక్షన్లు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి కొన్ని కార్మిక సంఘాలు తప్పుతో పట్టిస్తున్నాయి కొన్ని కార్మిక సంఘాలు తప్పుతో పట్టించి అలా ప్రైవేడైపోయిందని లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నారు పాలసీ డెసిషన్కి పొలిటికల్ డెసిషన్కి అవగాహన తెలుసుకోవాలి వాళ్ళు తెలుసు పాలసీ డెసిషన్ ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై నుంచి తొంభై మధ్య తీసుకున్నటువంటి డెసిషన్ ఇప్పటికే ఉందని అది పాలసీ డెసిషన్ కానీ పొలిటికల్ డెసిషన్లో ఎప్పుడు కూడా మేము చేయకూడదు అనుకున్నా ఆ పొలిటికల్ డెసిషన్తోనే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కాపాడాం అదే పొలిటికల్ డెసిషన్ ఈరోజు ఇరవై ఇరవై నాలుగులో కూడా కాపాడడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను అందుకే మరొకసారి అందరికీ తెలియజేసేది స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం కాకుండా కాపాడేటువంటి బాధ్యత మాది దాన్ని పూర్తి సామర్థ్యం వైపు నడిపించేటువంటి బాధ్యత మేనేజ్మెంట్ మీద ఎంప్లాయీస్ మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాను ఇదే చెప్పారు డీపీస్ కన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వారు ఉండాలి వాళ్ళ బాధ్యత ప్రభుత్వం పైన ఆ బాధ్యత ఉంది పర్మనెంట్ ఉద్యోగం వచ్చే వరకు కూడా మెయింటెనెన్స్ లో వేయాలని చెప్పేసి దానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఈరోజు ప్లాంట్లో ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ యువల్ కాల్ చేస్తారు ముప్పై నాలుగు ముప్పై రెండు ముప్పై నాలుగు మంది కాల్ చేస్తారు ఇవి టోటల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్స్ అని చెప్పేసి ఒక పెద్ద ఏజెన్సీలకి అంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి చిన్న ఏజెన్సీలు కాస్త తీసి పెద్ద ఏజెన్సీలు చేద్దామని ఒక ఆలోచన చేసింది అంటే బెటర్ మేనేజ్మెంట్లో భాగంగా అయితే మేము తెలియజేసింది ఒకటే గతం స్థానికంగా ఉన్నటువంటి వారికి ఎప్పటి నుంచో ఉద్యోగం చేస్తున్నటువంటి వారిని తొలగించకూడదని చెప్పేసి ముఖ్యంగా ఎవరైతే ఈవై ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ వేస్తున్నారో టోటల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ తీసుకోదలుచుకున్నారో ఆ ఏజెన్సీలు అన్నిటికీ కూడా ముందుగానే తెలియజేస్తున్నాం అందులో ఫిఫ్టీ పర్సెంట్ లోకల్గా ఉన్నటువంటి వారిని నిర్వాసితుల్ని మెయింటైన్ చేయాలి అని ఇది కానీ మెయింటెనెన్స్ చేయకపోతే రేపు మేము ఖచ్చితంగా రాజకీయ ఒత్తిడికి లోన్ అవసరం పరిస్థితి వస్తుంది రాజకీయంగా ఇక్కడ మాకు ఎందుకంటే పొలిటికల్ మైలేజ్ ఉండాలి ఒక పని మీరు చేశారంటే పొలిటికల్ మైలేజ్ లేకుండా చేస్తే ఎంత చేసినా సరే ఈరోజు పద్నాలుగు వేలు కోట్లు తీసుకొచ్చాం ప్లాట్ని పరిరక్షించాం పద్నాలుగు వేల నలభై కోట్లు తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఏదో ప్రక్షాళన చేస్తున్నామని చెప్పేసి మీరు నిర్వాసితులు కానీ తొలగిస్తే అది పొలిటికల్ మైలేజ్ వచ్చేటువంటి పరిస్థితి ఉండదు తనకునే ప్లాంట్ని పరిరక్షించడం ఎంత బాధ్యత మా పైన ఉందో అలాగే ఈ ఇంకా బెటర్ మేనేజ్మెంట్కి కావలసిన సాయశాఖ అందించ అందిస్తూనే ఖచ్చితంగా మేము అందిస్తాం మేనేజ్మెంట్కి తీసుకున్నటువంటి డెసిషన్కి మేమే అడ్డుకోవడం కానీ కానీ నిర్వాసితులకి ఎప్పటి నుంచో జాబులు చేస్తున్నటువంటి వారికి తొలగించడం పట్ల మాత్రం ఖచ్చితంగా తీవ్రంగా మేము పరిగణిస్తున్నాం వాళ్ళందరినీ కూడా విధిలోకి తీసుకోవాలి ఇది ముఖ్యంగా ఏజెన్సీస్ ఎందుకంటే ఇక్కడ పరిస్థితులు తెలియకుండా చాలా మంది వస్తున్నారు మేము వెయ్యి మంది కాంట్రాక్టర్స్ తగ్గించడంలో మేమే అట్లా మీరు ఇంకా మేనేజ్మెంట్ బెటర్ ఎఫిషియన్సీ రన్ చేయడం కోసం తీసుకున్న నిర్ణయాలకి మేము ఖచ్చితంగా సహకారం అందిస్తాం కానీ పొలిటికల్ మైలేజ్ వచ్చేటట్టుగా చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది అందుకనే అందులో భాగంగానే ఈరోజు నిర్వాసితులకు సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి వారు ఎప్పటి నుంచో జాబులు చేస్తున్నటువంటి వారిని తిరిగి వాళ్ళని తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ పైన ఉంది వెయ్యి ఏజెన్సీలు ఉన్నాయి వెయ్యి వెయ్యి ప్రైవేట్ ఏజెన్సీలు మేము మెయింటైన్ చేయలేకపోతున్నాం దీన్ని ముప్పై రెండుతో కుదిస్తున్నాం గత ముప్పై ఐదుకు కుదిస్తున్నాం అన్నారు కుదించుకోండి మాకేం బాధ్యత లేదు మాకే గత మాకు పెద్ద అబ్జెక్షన్ ఏం లేదు అబ్జెక్షన్ లేదు కానీ ఎప్పటి నుంచో పనిచేస్తున్నటువంటి వారు గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అలాగే సబ్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ద్వారా వెళ్ళినటువంటి వారిని ఎంతో అనుభవం ఉన్నటువంటి వారిని మాత్రం ఖచ్చితంగా విధుల్లో ఉంచాలి ఇది మేము తెలియజేస్తున్నాం అలాగే ప్రతి కాంట్రాక్టర్ కూడా తెలియజేస్తున్నాం రేపు ముఖ్యంగా ఒక విధంగా చెప్పాలంటే రేపు టెండర్లు వేస్తున్నటువంటి వారికి కానీ తెలియజేస్తున్నాం ఇది హెచ్చరిక భావించండి ఎందుకంటే లేకపోతే ఏజెన్సీ పైన ఏజెన్సీలు తీసుకోకపోతే తీసుకోకపోతే అది మాకు ఎటువంటి ఇన్ని డబ్బులు తీసుకొచ్చిన తర్వాత కూడా మైలేజ్ వచ్చేటువంటి పరిస్థితి ఉండదు మాకు ప్లాంట్ పరిరక్షించడం ప్లాంట్ లాభాల్లో తీసుకెళ్ళడం ప్రైవేటైజేషన్ నుంచి కాపాడడం ఇది మాకు ఎంత ముఖ్యమో స్థానికంగా ఉన్నటువంటి వారికి అక్కడ నిర్వాసితులకి ఉద్యోగ అవకాశ కల్పన కూడా అంతే ముఖ్యం ఇది ముఖ్యంగా మీరు అందరూ కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాను ఏజెన్సీస్ అన్నీ కూడా రేపు ఇక్కడ టెండర్లు వేసేటువంటి ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఏజెన్సీస్ అన్నిటికూ అన్న వాళ్ళకి తెలియజేసేది స్థానికంగా డిస్ప్లేస్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఆర్ కార్డు హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వారికి అందరికి ఇప్పటి నుంచి ఉద్యోగం చేస్తున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళకి మాత్రం ఇందులోకి తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నారు నమస్కారం